నమస్తే మేడం. సో, ఇప్పుడు 'బిగ్ బాస్ సీజన్ eight start అయింది కదా!
నమస్తే అండి. హ్మ్.
సో, అసలు ఈ 'బిగ్ బాస్' షో గురించి మీ అభిప్రాయం ఏంది మేడం?
'బిగ్ బాస్' షో అనేది ఎంటర్‌టైన్‌మెంట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచిగా ఎంటర్‌టైన్ చేస్తున్నారు. అదేంటంటే కొంచెం ప్రీ ప్లాన్డ్‌గా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. లాస్ట్ సీజన్‌లో కూడా నేను చూసాను. కొంచెము ఎలా అంటే మంచిగా చేసే పెర్ఫార్మన్స్ చేసేవాళ్ళుంటారు. కొంచెము బ్యాడ్‌గా చేసేవాళ్ళు కూడా ఉంటారు.
అవును.
సో, మంచిగా చేసే వాళ్ళని ఆహ్, ఎట్లా అంటే ఎం ఎంకరేజ్ చేయట్లేదు కొంతమంది. సో, అది ఎందుకంటే ఎలా ఎలా తీసుకుంటున్నారో తెలియదు వీళ్ళు షో వాళ్ళనేది.
హ్మ్.
ఆ షోలో ఏంటంటే కొంచెం బాగా ఆహ్, ప ఇట్లా ఏమంటారంటే ఆహ్, ఇప్పుడు ఇష్టమైన వాళ్ళకే వాళ్ళు ఓట్లేయించుకుంటున్నారు.
అవును.
అది కూడా ఏంటంటే ఓట్లు కొనుక్కునే రకంగా అనిపిస్తుంది నాకది.
హ్మ్.
బ్యాక్‌గ్రౌండ్‌లో. ఏంటంటే మన పబ్లిక్ వ్యూలోనేమో అందరూ ఏమనుకుంటామంటే ఒక పర్సన్ బాగున్నాడనిపిస్తుంది.
అవును. అవును.
మళ్ళీ అక్కడ ఓట్లొచ్చేది ఇంకో పర్సన్‌కొస్తున్నాయి.
హ్మ్.
అదనేది ఏందంటే అదంతా నాకు ఫేక్ అనిపిస్తుంది.
అంటే మనం అనుకున్న వాళ్ళు కాకుండా
So, it's not a reality show. It's reality show అయితే కాదు.
హ్మ్.
రియాలిటీ షో అంటే ఎట్లా అనిపిస్తుందంటే ఇప్పుడు మనం జనరల్‌గా మనం ఎలా మూవ్ అవుతాం పబ్లిక్ అలా లేదది.
ఆ!
అది ఎలా ఉంటుందంటే ప్రీ ప్లాన్డ్‌గా ఏం మాట్లాడాలి? ఎప్పుడు ఎలా చేయాలి? అని ఆల్రెడీ అది సెటప్ చేసుకున్న షో అనిపిస్తుంది.
అంటే వాళ్ళు కొట్లాడేది కావచ్చు అన్నీ కూడా ముందు రాసి పెట్టుకొని దాని ప్రకారం చేస్తున్నారు.
ముందు రాస్ ఆ షోస్ కూడా ఎవరు గెలవాలి? ఎవరు గెలవద్దు?
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ స సీజన్‌కి ఇప్పుడు ఎవరు గెలవాలి? ఎవరు గెలవద్దో కూడా అది ప్లాన్ చేసి పెడుతున్నారు వాళ్ళు.
ఓకే.
అది.
అంటే మీరు ఎలాంటి మార్పులు రావాలని కోరుకుంటారు 'బిగ్ బాస్' షోకి?
ఇంత మంచి ఎంటర్‌టైన్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ యాక్చువల్‌గా ఇది కదా!
హ్మ్.
ఆహ్, ఈ షో అనేది పబ్లిక్‌కి కావాల్సింది మెయిన్ ఎంటర్‌టైన్‌మెంట్.
హ్మ్. అవును.
అది లేకపోతే ఇంకా వేస్ట్.
హ్మ్.
సో, ఇందులో రియాలిటీ అనేది పదం తీసేసి జనరల్‌గా నార్మల్‌గా ఇప్పుడు, ఇప్పుడు డ్రామాలు, సీరియల్‌లు ఎలా ఉన్నాయో అలా పెట్టుకుంటే బెటర్.
హ్మ్. అవునవును. హ్మ్.
ఎందుకంటే రియాలిటీ అని పెట్టేసరికి అది చాలా బ్యాడ్ నేమ్ అయిపోతుంది పబ్లిక్‌కి.
హ్మ్. అంటే హ్మ్.
రియాలిటీ లేదన్న వర్డ్ ఒకటొచ్చేసింది.
హ్మ్.
డామినేట్ అయిపోతుంది.
నాగార్జున హోస్టింగ్ విషయంలో ఏమంటారు? చాలా మంది ఎప్పుడు ఈయనే చేస్తాడా? మారిస్తే బాగుందంటారు. మీరేమంటారు?
అవునండి. ఇప్పుడు 'నాగార్జున' అయితే బానే చేశారు.
హ్మ్.
నిజంగానే కొంచెం మారిస్తే బావుంటుంది. ఇంకొక యంగ్ పర్సన్, ఇంకొక డైనమిక్ పర్సన్, వేరే సెలబ్రిటీస్ కూడా ఉన్నారు గదా!
హ్మ్. హ్మ్. ఓకే.
సెలబ్రిటీస్ అనే కాదండి. మంచి కామన్ మాన్స్ కూడా తీసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు యాంకర్స్ ఉన్నారు. చేస్తున్నారు. సుమ గారు వాళ్ళందరూ కూడా ఉన్నారు.
అవునవును.
సో, ఇప్పుడు వాళ్ళని కూడా తీసుకొని చూడాలి. అక్కడికే ఛాన్స్ ఇస్తా అంటే ఎలా అండి? ఆయన్నే నడుపుతా అంటే వేరేళ్ళు కూడా బతకాలి కదా!
అవును. సో, ఇప్పుడు వేరే వాళ్ళు రావాలనుకుంటే ఎవరొస్తే బాగుంటది?
ఎవరొస్తే బావుంటుందంటే ఫస్ట్ అయితే 'జూనియర్ ఎన్‌టిఆర్' బానే చేశారు. తర్వాత 'నాని' ఆహ్, ఓకే.
అవును.
ఓకే ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు 'నాగార్జున' గారు బానే చేశారు ఇప్పటి వరకి.
హ్మ్.
ఆయన తక్కువే లేదు. చాలా బాగా చేశారు.
హ్మ్.
ఇంకా నెక్స్ట్ అంటే ఆహ్, ఇంకా ఎవరైనా మంచి డైనమిక్ పర్సన్స్ ఉన్నారు కదండీ! ఇంకా ఆహ్, 'విక్టరీ వెంకటేష్' ఆయన రారు. ఆ!
హ్మ్.
'బాలకృష్ణ' <laughs> మన బాలయ్య గారు.
అన్‌స్టాపబుల్ షో చేస్తాడు. అవును.
సో, ఇలాంటి వాళ్ళు ఆ! ఇలా ఆ! ఆయన ఉంటే ఇంకా బానే ఉంటుంది. సో, బాగా ఛాన్స్ ఇవ్వాలండి వేరే వాళ్ళకి.
హ్మ్.
అంటే జీల్ ఉంటది. ఇంట్రెస్టింగ్ ఉంటదన్నమాట. అది.
జీ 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 ఛానెల్‌లో ఇంట్రెస్టింగ్ ఉంటదంటారు.
ఆ! ఇంకోటి.